వర్ధిల్లాలి దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ నాయకత్వం.
వెంటనే నశించాడే యూరియాను వెంటనే సరఫరా చేయాలి, రైతులకు సరిపడా.
నిన్నటి రోజున మేము మిరుదొడ్డి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో యూరియా కొరత లేదని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మాట్లాడడం చూసి, సరే బాబు మరి యూరియా కొరత లేదని అంటున్నారు కదా, అలవాల చెప్పాల చౌరస్తాలో రేపు పొద్దున 10 గంటలకు అక్కడికి పోయి రైతులను వచ్చేటోళ్ళందరినీ మీరు మేము అందరం కలిసి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ముగ్గురం కలిసి రైతులకు యూరియా కొరత ఉందా లేదా అనేది తేటతెల్లం చేసే విధంగా చర్చకు రండమని చెప్పి చెప్పడం జరిగింది. జరిగితే మేము 10 గంటల నుంచి ఇక్కడ వేచి ఉంటే కూడా ఎవరు కూడా వాళ్ళు రాలేదు. కాబట్టి ఇప్పుడు యూరియా గురించి మీకు ఎంత అవగాహన ఉందో తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు మేము ఈరోజు ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్ మేడం గారికి కూడా ఈ యొక్క యూరియా కొరత గురించి వినతి పత్రం ఇచ్చేందుకు మేము వెళ్తా ఉన్నాం. అందుకొరకు దయచేసి మీరు రాజకీయం చేసి రైతులను మోసం చేసి రైతుల మీద మన రాజకీయ కోపం తీసుకొని రైతులను ముంచడం మంచిది కాదు. అది అందరూ కూడా బాగా ఆలోచించి అన్ని పార్టీలు కూడా లేవు వ్యవసాయం లేనివాడు మాట్లాడుతున్నాడు తప్ప అగ్రికల్చర్ వ్యవసాయం ఉన్నవాడు కూడా ఎవ్వరు కూడా యూరియా గురించి కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవ్వరు కూడా యూరియా కొరత లేదని అనేటోడు ఎవడు లేడు. కాకపోతే ఏంటంటే వ్యవసాయం లేనోడు, అది ఏం అవగాహన లేనోడు మాట్లాడుతుంది తప్ప అవగాహన రహితంగా మాట్లాడు బంద్ చేసి రైతులకు యూరియా సరఫరా చేసే విధంగా అన్ని పార్టీలు అందరూ కూడా సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్న ప్రెస్ మీట్లో మరి మాట్లాడడం జరిగింది. మరి బీఆర్ఎస్ పక్షాన కాంగ్రెస్ వాళ్ళు మరి బీజేపీ వాళ్ళు యూరియా కొరతనే లేదు అని చెప్తున్నారు. మాటలతోటి కాదు, నిజంగానే దమ్ము ధైర్యం ఉంటే ఈ అల్వాల చివరస్లో వచ్చి ప్రజలతోటి మాట్లాడదాం, యూరియా అవసరమా అవసరం లేదా అనే ఒక విధానంతో మేము 10 గంటలకు టైం ఇచ్చినాము. 10 గంటల నుంచి వెళ్ళి 2 గంటలు అవుతుంది, ఏ పార్టీ నాయకులు ఇప్పటిదాకా రాలేదు. మరి రైతులు వచ్చి మరి యూరియా వస్తుందా వస్తుందా అని అడుగుతున్నారు తప్ప మరి బీజేపీ వాళ్ళు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, స్టేట్ ప్రభుత్వం కావచ్చు, ఏ ఒక్క నాయకుడు పట్టించుకున్న పాపాన లేదు. రైతులు లేనిది రాజ్యం ఏడ ఉంటుంది. ఆ రైతుల కోసం కొట్లాడే నాయకులము బీఆర్ఎస్ పక్షాన ఉన్నాం కాబట్టి ఈ రైతులకు ఖచ్చితంగా యూరియా కావాలి. ఆ యూరియా రాని ఎడల ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోయి ఈ మెమోరాండం ఇచ్చి ఖచ్చితంగా యూరియా కావాలని మేము వినతి పత్రం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంకొక అర్ధగంట సేపు చూసి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా వస్తే వాళ్ళతో చర్చ చేసి ఇక్కడికి వెళ్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై తెలంగాణ.